ప్రిన్సిపల్ తన నిర్ణయాన్ని మార్చుకుని సాగర్కు మరో అవకాశం ఇవ్వడంతో సాగర్, మురారి, నీరజలు ఎంతో ఆనందించారు. హేమా మేడంకు కృతజ్ఞతలు చెప్పి ముగ్గురూ కలిసి పార్టీ చేసుకున్నారు. పార్టీలో మురారి, నీరజ, సాగర్లు సరదాగా మాట్లాడుకుంటూ తన్మయ్ గురించి చర్చించుకున్నారు. సాగర్ తన గెలుపుకు కారణం నీరజ అని చెప్పడంతో ఆమె చాలా సంతోషపడింది. అదే సమయంలో అఖిల తన తల్లి శైలజ మూడ్ మార్చాలని శైలజతో కలిసి అఖిల అదే రెస్టారెంటుకు వచ్చింది. అక్కడ సాగర్ నీరజతో కలిసి ఉండడం చూసి అఖిల ఆశ్చర్యపోయింది. సాగర్ తనను మోసం చేస్తున్నాడని తప్పుగా అర్థం చేసుకుని ఆమె చాలా బాధపడింది. శైలజ కూడా అఖిల బాధను చూసి సాగర్న తప్పుపట్టింది. కాని అఖిల దాని గురించి మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రాత్రి ఇంటికి వచ్చిన సాగర్ జరిగిన విషయాలన్నీ అఖిలకు సంతోషంగా చెబుతాడు. తన్మయ్ మోసం, సీసీటీవీ ఫుటేజ్ గురించి చెప్పాడు. అఖిల బయటికి సంతోషంగా ఉన్నట్టు నటించినా మనసులో మాత్రం నీరజ గురించే ఆలోచించి చాలా బాధపడింది. తరువాత రోజు సాగర్ అకాడమీకి వెళ్లాడు. ప్రిన్సిపల్ను కలిసి తన పట్టుదలను నిరూపించుకుంటానని చెప్పాడు. క్లాస్రూంలో సాగర్ను చూసిన కొందరు విద్యార్థులు అతన్ని ఎగతాళి చేశారు. అయితే ప్రిన్సిపల్ అసిస్టెంట్ చేసిన ప్రకటనతో వాళ్లంతా ఆశ్చర్యపోయారు. సాగర్ మరోసారి పిల్ తయారు చేయబోతున్నాడని, ఆ తరువాతే సెకండ్ రౌండ్ గురించి నిర్ణయం తీసుకుంటారని ప్రకటనలో స్పష్టంగా చెప్పారు. సాగర్ మళ్లీ కాంపిటీషన్లో ఉన్నాడని తెలుసుకుని క్లాసులో ఉన్న వాళ్లంతా ల్యాబ్కి వెళ్తారు. సాగర్, నీరజ, మురారీ కూడా ల్యాబ్కి వెళ్తారు. ల్యాబ్లో వాతావరణం ఉద్రిక్తంగా ఉంది. సాగర్కు మళ్లీ టెస్టు పెట్టడం ఏంటని అర్థంకాక స్టూడెంట్స్ అందరూ అయోమయంలో ఉంటారు. పిల్ తయారు చేయడానికి కావలసిన అన్ని పదార్థాలు టేబుల్పై సిద్ధంగా ఉంచారు. ఇంతలో ప్రిన్సిపల్ ల్యాబ్కి వచ్చి మైక్ తీసుకుని, విద్యార్థులారా, మొన్న జరిగిన ఫస్ట్ రౌండ్ కాంపిటీషన్లో సాగర్ తప్పులేకపోయినా ఓడిపోవాల్సి వచ్చింది. అందుకే ఈరోజు తనకి ఒక అవకాశం ఇస్తున్నాం. అలాగే తన్మయ్ పెద్ద తప్పు చేయడంతో అతను సెకండ్ రౌండ్కి సెలెక్ట్ అయినా సరే అతన్ని కాంపిటీషన్ నుంచి ఎలిమినేట్ చేయాల్సి వచ్చింది అని ప్రిన్సిపల్ చెబుతాడు. అతని మాటలకు అందరూ షాక్ అవుతారు. అదేంటి, ఎందుకని ప్రిన్సిపల్ ఇలా చేశారు అని అందరూ గుసగుసలాడుతుంటారు. ఓకే, ఇప్పుడు మన జడ్జిలు కూడా వచ్చేశారు. ఇక కాంపిటీషన్ స్టార్ట్ చేద్దామని ప్రిన్సిపల్ మళ్లీ మైక్లో చెప్పడంతో అందరూ సైలెంట్ అయిపోతారు. సాగర్ ఇప్పుడు ప్రాథమిక హీలింగ్ పిల్ తయారు చేయాలి. సాగర్ తన ప్లేస్లోకి వచ్చి ఫైర్ బేస్ను వెలిగించి ఆర్టమిస్ హర్బ్ రక్తప్రసరణ వేగంగా చేయడానికి ఉపయోగపడుతుంది. జేడ్ ఫ్లవర్ చల్లదనవిచ్చి నొప్పి తగ్గిస్తుంది. స్పిరిట్ సాల్ట్ శరీర శక్తిని సరిచేస్తుంది. సాగర్ వీటన్నింటినీ మెల్లగా కొలిచాడు. సరైన కొలతలతో వాటిని మిక్స్ చేశాడు. ప్రతి ఇంగ్రీడియంట్ యొక్క రియాక్షన్ తనకు బాగా తెలుసు. పిల్ ఆవిరి సరిగ్గా ఉంది, సువాసన కూడా సరైనట్లే అనిపించింది. మరోపక్క మురారి, నీరజ అలాగే స్టూడెంట్స్ అందరూ ఆసక్తిగా ఆ పిల్ తయారు చేయడాన్ని చూస్తున్నారు. వారి కళ్లముందే ఆ మిశ్రమం పిల్గా రూపాంతరం చెందింది. అలాగే ఈసారి కరెక్ట్ కొలతలతో తనకి చాలా బాగా ఐడియా ఉన్న పిల్ను సులభంగా తయారు చేసేశాడు సాగర్. అదంతా చూసిన అక్కడ ఉన్న స్టూడెంట్స్ షాక్ అయ్యారు. ఏంటి, సాగర్కు ఇంత నాలెడ్జ్ ఉందా అనుకున్నారు. కొద్దిసేపటికి కాంపిటీషన్ టైం అయిపోవడంతో జడ్జిలు పిల్ను చెక్ చేయడానికి సాగర్ దగ్గరకు వచ్చారు. పిల్ చాలా ప్యూర్గా, శక్తివంతంగా, అలాగే కరెక్ట్ మోతాదులో ఉందని జడ్జిలు ఫీడ్బ్యాక్ ఇస్తారు. అది విన్న సాగర్, నీరజ, మురారి, హేమ చాలా హ్యాపీగా ఫీలవుతారు. ప్రిన్సిపల్ కూడా సాగర్ ప్రతిభను గుర్తిస్తాడు. గుడ్ లక్ సాగర్ అని జడ్జిలు అతనికి చెప్పి వెళ్ళిపోతారు. సాగర్ రెండవ రౌండ్లోకి అడుగుపెట్టాడని జడ్జిలు బహిరంగంగా ప్రకటిస్తారు. ఆ క్షణం ల్యాబ్లో నిశ్శబ్దం ఆవహిస్తుంది. సాగర్ చాలా సంతోషంగా ఫీలవుతాడు. అతని కళ్లలో ఆనందం కనిపిస్తుంది. జడ్జిలు సాగర్ను రెండవ రౌండ్కి ఎంపిక చేశారు. ఇది మన అకాడమీకి, సాగర్ ప్రతిభకు గొప్ప గౌరవం. అలాగే సెకండ్ రౌండ్ కాంపిటీషన్ మరో మూడు రోజుల్లో జరగబోతుందని ప్రిన్సిపల్ మైక్లో అనౌన్స్మెంట్ చేస్తాడు. అక్కడ ఉన్న విద్యార్థులు కొందరు షాక్లో ఉంటారు. మరికొందరు సాగర్ని చూసి అభినందనలు చెబుతారు. సాగర్ పక్కన ఉన్న మురారి, నీరజలు గట్టిగా చప్పట్లు కొడతారు. సాగర్, చూసావా, నేను నీకు చెప్పాను, నువ్వు కష్టపడితే గెలుపు తప్పకుండా వస్తుంది అని నీరజ అంటుంది. అంతకు మించి ఏముంది, ఈ విజయం నీకు చాలా అవసరం అని మురారి అంటాడు. సాగర్, నీరజ, మురారీలు సంతోషంగా ఒకరినొకరు కలుసుకుని మాట్లాడుకుంటారు. అప్పుడు హేమా మేడం వారి దగ్గరకు వస్తుంది. సాగర్, నువ్వు చాలా కష్టపడ్డావు, నేను నీకు పూర్తి సహాయం చేస్తాను అని హేమ చెబుతుంది. Thank you madam, మీ సలహా వల్లనే నేను విజయం సాధించాను అని సాగర్ అంటాడు. అదే సమయంలో అక్కడికి తన్మయ్ వస్తాడు. అతను చాలా కోపంగా ఉంటాడు. సాగర్ విజయాన్ని చూసి ఓర్వలేకపోతున్నాడు. ఇదంతా కుట్ర, మీరు నన్ను మోసం చేశారు, సాగర్ సెకండ్ రౌండ్కి అనర్హుడు అని తన్మయ్ అంటాడు. తన్మయ్, ఇక ఆపు, నువ్వు మోసం చేశావు, అందుకే నిన్ను కాంపిటీషన్ నుంచి తొలగించాను అని ప్రిన్సిపల్ కోపంగా అరుస్తాడు. ఆ మాటలకు తన్మయ్ చాలా బాధపడతాడు. అతని కళ్లలో కోపం, ద్వేషం కనిపిస్తాయి. ఈ సాగర్ గాడికి ఈ విజయం చాలా సంతోషాన్నిస్తుంది, కాని నేను వాడిని నాశనం చేస్తాను, ఈ కాంపిటీషన్లో వాడిని నేను గెలవనివ్వను అని తన్మయ్ తనలో తాను అనుకుంటాడు. తన్మయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సాగర్, నీరజ, మురారీలు సంతోషంగా ఉంటారు. సాగర్ విజయం అకాడమీలో ఒక కొత్త చర్చకు దారితీస్తుంది. రాత్రి పదకొండు గంటల సమయంలో తన్మయ్ తన గదిలో కోపంతో అటూ ఇటూ తిరుగుతుంటాడు. అతని ముఖంలో ఓటమి బాధ, సాగర్పై తీవ్రమైన పగ కనిపిస్తుంది. అతను తన ఫోన్ను తీసి ఒక సీక్రెట్ నెంబర్కు కాల్ చేస్తాడు. హలో, నేను తన్మయిని మాట్లాడుతున్నాను. మీరు చెప్పిన దానికంటే పరిస్థితి చాలా భిన్నంగా ఉంది. ఆ సాగర్ గాడు రెండవ రౌండ్కి సెలెక్ట్ అయ్యాడు అని తన్మయ్ కోపంగా అంటాడు. అటువైపు నుంచి మర్మమైన గొంతు వినిపిస్తుంది. తన్మయ్ మళ్లీ కోపంగా మాట్లాడతాడు.
అతన్ని ఓడించడానికి నాకు ఒక దారి కావాలి. ఈసారి నా ప్లాన్ చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను మళ్లీ ప్లాన్ చేస్తున్నాను. ఈసారి ఆ సాగర్గాడు ఈ పోటీలో పూర్తిగా ఓడిపోవాలి అని తన్మయ్ ఫోన్లో చెప్తాడు. సరే అయితే నా దగ్గరికి రా, నీకు ఏం చెయ్యాలో చెబుతాను అని ఒక గొంతు గంభీరంగా వినిపిస్తుంది. దీంతో తన్మయ్ ఫోన్ పెట్టేసి తన కారులో బయలుదేరుతాడు. అతను ఒక రహస్య మంత్రగత్తెని కలవడానికి ఒక నిర్మంశమైన పాత భవంతికి వెళ్తాడు. ఆ భవంతి బయట చీకటి, దట్టమైన పొగమంచు ఉంటుంది. తన్మయ్ చాలా భయపడుతూ లోపలికి వెళ్తాడు. భవంతి లోపల చీకటిగా, వింతగా ఉంటుంది. అటు ఇటు పాత వస్తువులు, పగులిపోయిన బొమ్మలు ఉంటాయి. తన్మయ్ చాలా భయపడుతూ మంత్రగత్తె గదిలోకి వెళ్తాడు. మంత్రగత్తె కళ్లలో ఒక విచిత్రమైన పవరుంటుంది. చెప్పండి, సాగర్ను ఓడించాలంటే నేను ఏం చేయాలి అని తన్మయ్ భయపడుతూనే అడుగుతాడు. దానికి మంత్రగత్తె తన పక్కన ఉన్న బాటిల్ను చేతిలోకి తీసుకుని, ఇది ఒక వింత పౌడర్, దీన్ని అతనికి ఇవ్వు, ఈ పౌడర్ పవర్ వల్ల అతనికి మతిలేకుండా పోతుంది అని మంత్రగత్తె గంభీరమైన గొంతుతో చెబుతుంది. అంటే ఈ పౌడర్ ఎవరిపై వేస్తే వాళ్ల జ్ఞాపకశక్తి తగ్గిపోతుందా అని తన్మయ్ అడుగుతాడు. అవును అని ఆ మంత్రగత్తె సమాధానం చెబుతుంది. ఈ పౌడర్ నా చేతిలో ఉంటే నేను సాగర్గాడిని సులభంగా ఓడించగలను అని తన్మయ్ తన మనసులో అనుకుంటాడు. నీ మనసులో పగ, ద్వేషం ఉన్నాయి. ఇది చాలా ప్రమాదకరం. నీకు ఇది నిజంగా కావాలా అని అడుగుతుంది. అవును, నాకు కావాలి. నా దగ్గర ఉన్న డబ్బులు తీసుకో, నాకు ఆ పౌడర్ కావాలి అని తన్మయ్ అంటాడు. మంత్రగత్తె ఒక చిన్న గ్లాస్ పౌడర్ను తన్మయ్కిస్తుంది. ఆ పౌడర్ మురికి రంగులో ఉంటుంది. దానినుంచి ఒక విచిత్రమైన సువాసన వస్తుంది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.